మీరాతో కలిసి లంచ్ కోసం ఈగిల్ హౌస్ రెస్టారెంట్కి వెళ్లిన అభినవ్ని అవమానించడానికి ట్రై చేశారు రితేష్, కామిని మరియు హరీష్. కానీ అభినవ్ వాళ్లకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా తన దగ్గర ఉన్న బ్లాక్ కార్డు తీసి రిసెప్షన్ టేబుల్ మీద నిర్లక్ష్యంగా పడేసి, ఇదేనా మీరు చెప్పే మెంబర్షిప్ కార్డ్ అని అడిగాడు. అది చూడగానే రితేష్ గుడ్లు బయటకొచ్చాయి. సార్, మీ దగ్గర మెంబర్షిప్ ఉందా? ఓ my God, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అని నోట్లో నోట్లో గొణుక్కుంటూ అభినవ్ వైపు అడ్మైరింగ్గా చూస్తోంది మీరా. అభినవ్ ఇచ్చిన బ్లాక్ కార్డు చూడగానే రిసెప్షనిస్ట్ దాన్ని అందుకుంటూ, welcome sir, చాలా రేర్గా మాత్రమే మీలాంటి గొప్పవాళ్లు ఈ హోటల్కొస్తూ ఉంటారు. మిమ్మల్ని కలవడం నా లక్ సార్ అంది. ఆమె ఎక్స్ప్రెషన్ చూశాక హరీష్కి ఉక్రోషం వచ్చింది. మీరు పెద్ద పిచ్చి పొలంలా ఉన్నారు. నిజంగా వాడు వీఐపీ అని నమ్మేశారా? వాడికంత సీన్ లేదు. ఆ కార్డు ఎక్కడో దొంగతనం చేసి తెచ్చాడు అని కోపంగా అన్నాడు. అయినా అది బోడి బ్లాక్ కార్డు. నా దగ్గర ఉన్న గోల్డెన్ కార్డు వాల్యూ మీకు తెలీదు. వాడికి అనవసరంగా భజన చేయకండి. మీ మేనేజ్మెంట్కి తెలిస్తే ఈ వెధవను లోపలికి రానిచ్చినందుకు మిమ్మల్ని జాబ్ నుంచి తీసేస్తారు అని ఎగతాళి చేశాడు రితేష్. వాళ్ల వైపు అసహ్యంగా చూసిన రిసెప్షనిస్టు కార్డు మీద క్లియర్గా అభినవ్ అనుంది. బ్లాక్ కార్డు హోల్డర్స్ చాలా రేర్. వాళ్ళు టేబుల్ బుక్ చేసుకుంటే గ్రాండ్ welcome చెప్పమని, జాగ్రత్తగా చూసుకోమని మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. అన్నిటికన్నా ముఖ్యంగా గోల్డెన్ కార్డు కంటే బ్లాక్ కార్డు వాల్యూ 1000 రెట్లు ఎక్కువ ఉంటుంది అని చెప్పింది. దాంతో రితేష్, కామిని, హరీష్లు నోరెళ్లబెడుతూ అభినవ్ వైపు జలసీతో చూశారు. ఒక ఫ్లవర్ బొకేని అభినవ్ చేతికిచ్చి, welcome sir, వీళ్ళు చేసిన ఓవరాక్షన్కి నేను కన్ఫ్యూజ్ అయ్యాను, my sincere apologies అంటూ ఇన్వైట్ చేసింది రిసెప్షనిస్ట్. మేనేజర్ వెంటనే అక్కడికొచ్చి, టేబుల్ రెడీగా ఉంది సార్ అంటూ అభినవ్ని, మీరాను లోపలికి తీసుకెళ్లాడు. తనకు గ్రాండ్ రాయల్ welcome దొరుకుతుంది అని ఎప్పుడూ ఊహించని మీరా ఎవరెస్ట్ ఎక్కినట్టు ఫీలవుతూ గర్వంగా నడిచింది. అది చూసిన కామినీకి గుండె పగిలిపోయింది. తన లైఫ్లో అంత అవమానం ఎప్పుడూ ఫేస్ చేయని రితేష్ మొహం నల్లగా అయిపోయింది. అతను తన తండ్రి పేరు మీద ఉన్న గోల్డెన్ కార్డు తీసుకొచ్చాడు. కానీ అభినవ్కి తన సొంత పేరు మీదే బ్లాక్ కార్డు ఎలా వచ్చిందో అతనికి అర్థం కాలేదు. అనవసరంగా అభినవ్ని కెలికి ఉన్న పరువు తీసుకున్నానా అనుకుంటూ హరీష్ తలదించుకున్నాడు. స్పెషల్గా డెకరేట్ చేసిన ఒక రూంలోకి అభినవ్ని తీసుకెళ్లాడు మేనేజర్. ఒక పెద్ద టేబుల్ మీద ఆ రెస్టారెంట్ సిగ్నేచర్ డిష్లు, స్పెషల్ వంటకాలు రెడీగా ఉంచారు. సర్వ్ చేయడానికి నలుగురు లేడీ వెయిటర్స్ రెడీగా ఉన్నారు. అదంతా చూసిన మీరాకు మైండ్ బ్లాంక్ అయింది. అభినవ్ వైపు దొంగచూపులు చూస్తూ, ఇతనెవరు, ఇతనికి ఇంత ఫాలోయింగ్ ఏంటి అనుకుంటూ నిలబడిపోయింది. కమోన్ మీరా అంటూ ఆమెను తన ఎదురుగా కూర్చోబెట్టుకుని ఆమె కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేలా చేశాడు అభినవ్. మీరా సిగ్గుపడుతూ కూర్చోగానే, ఇవన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేయి, ఇంకా ఏమైనా కావాలంటే మొహమాటం లేకుండా ఆర్డర్ చేయి, మనం ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు అని చెబుతూ నవ్వాడు అభినవ్.
సార్, నాకు సిగ్గేస్తుంది. అసలు ఇక్కడున్న ఫుడ్ ఐటమ్స్ పేర్లు కూడా నాకు తెలీదు. అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేసినా కూడా సగం అయ్యేసరికి నాకు ఫుల్ అయిపోతుంది అని నవ్వింది మీరా. అభినవ్ కూడా నవ్వుతూ తినడం స్టార్ట్ చేశాడు. కానీ కొంచెం సేపటికి అతనికి మనోజ్ నుంచి కాల్ వచ్చింది. ఫస్ట్ కాల్ కట్ చేశాడు అభినవ్. మీరా ఆ విషయం గమనించి కూడా సైలెంట్గా ఉంది. మరికొంచెం సేపు తర్వాత అరియానా కాలింగ్ అని స్క్రీన్ మీద కనబడగానే ఫోన్ సైలెంట్లో పెట్టేశాడు అభినవ్. సార్, మీకు కాల్స్ వస్తున్నాయి, మీరు లిఫ్ట్ చేయడం లేదు అని కంప్లైంట్ చేసినట్టు అంది మీరా. నథింగ్ ఇంపార్టెంట్, తినేటప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు అన్నాడు అభినవ్. అరియానా నుంచి మళ్లీ కాల్ వచ్చినట్టు స్క్రీన్ వెలగడంతో పైకి లేచి, నేను వాష్రూమ్కెళ్ళొస్తాను, నువ్వు ఫుడ్ ఎంజాయ్ చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. అరియానా ముచ్చటగా మూడోసారి కాల్ చేస్తుంది. వెంటనే లిఫ్ట్ చేసిన అభినవ్, హలో నందిత అని చిరాగ్గా అన్నాడు. హలో అభి, ఎక్కడున్నావు? కాల్ లిఫ్ట్ చేయవేంటి అని ఆమె అడగ్గానే, ఏంటి నీ ఆత్రం, నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే బిజీగా ఉన్నానని అర్థమవదా అంటూ కసురుకున్నాడు అభినవ్. అరియానాకు ఉక్రోషం వచ్చింది. ఓ ఓహోహోహో, కంట్రోల్ బాబు కంట్రోల్. నువ్వు నాతో మాట్లాడి ఎన్ని రోజులవుతుంది? ఒక్క మెసేజ్ అయినా చేసావా? ఎలా ఉన్నానో అడిగావా? అసలు ఏమైపోయానో పట్టించుకున్నావా? ఫోన్లే పాపమని నేను కాల్ చేస్తే ఓ ఎక్కేస్తున్నావేంటి అని అరిచింది. దాంతో అభినవ్కి గిల్టీగా అనిపించింది. సారీ యార్, ఈ మధ్య మరీ బిజీ అయిపోయాను. ఎప్పుడు ఎక్కడ కలుస్తావో చెప్పు, పార్టీ నేనిస్తాను అని హుషారుగా అన్నాడు. ఛా, పార్టీ ఇచ్చేంత పెద్ద మనసు నీకున్నా నేను రాలేనంత దూరంలో ఉన్నాను అని చెప్పింది అరియానా. అవునా, ఎక్కడున్నావేంటి అని ఆరా తీశాడు అభినవ్. ఇండియాలో లేను, ప్రస్తుతం మన బిజినెస్ పని మీద ఇటలీకి వచ్చాను. తిరిగి రావడానికి 4 నెలలు పడుతుంది అంది అరియానా. ఓ ఓకే ఓకే అంటూ అభినవ్ ఆశ్చర్యంగా అంటూ ఉండగానే, నీకో నమ్మలేని నిజం చెప్పనా, మీ నాన్నకు ఇటలీలో కూడా ఒక కంపెనీ ఉంది అని చెప్పింది అరియానా. ఆమె మాటలకి నిజంగానే అభినవ్ సర్ప్రైజ్ అయ్యాడు. వాట్, నాన్నకు ఇటలీలో కంపెనీ ఉందా అని అడిగాడు. అవును, అది కూడా చాలా పెద్ద కంపెనీ, టర్నోవర్ కూడా చాలా ఎక్కువ అని ప్రౌడ్గా చెప్పింది అరియానా. అభినవ్కి కూడా గర్వంగా అనిపించింది. ఒక్క క్షణం తర్వాత మాట్లాడిన అరియానా, ప్రతి కంట్రీలో తనకు ఒక కంపెనీ ఉండాలి అని మీ నాన్న ఉద్దేశం అయి ఉంటుంది. అందుకోసం చాలా కష్టపడ్డారు. చాలా వరకు ఆయన తన ప్లాన్లో సక్సెస్ కూడా అయ్యారు. అందుకే ఆయన్ని శత్రువులు టార్గెట్ చేసుంటారు అని నెమ్మదిగా అంది. ఆమె నోటి వెంట తండ్రి ప్రస్తావన విన్న అభినవ్కి మళ్లీ ఆ చీకటి రాత్రి గుర్తొచ్చి గుండె దడదడమని కొట్టుకుంది. తన మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ, మా నాన్నని ఎవరు చంపారో తెలుసుకునే ప్రయత్నం చేశారా లేదా అని అరియానాని అడిగాడు. అతని మాటలతో అరియానా ఓ క్షణం సైలెంట్ అయిపోయింది. మీ నాన్నని ఎవ్వరూ హత్య చేయలేదు. ఆయన కారు యాక్సిడెంట్లో పోయారు. ఆయన కారుకి యాక్సిడెంట్ అవడం వల్ల మంటలు చెలరేగాయి అని మెల్లగా చెప్పింది.
ఆమె చెప్పిన సమాధానం విన్న అభినవ్కి గుండెల్లో ఎవరో బలంగా పొడిచినట్టు అనిపించింది. కాసేపటి క్రితమే జరిగినంత తాజాగా నాన్న హత్య అతని కళ్ల ముందు కదులుతోంది. ఇప్పుడు కూడా బుల్లెట్ల శబ్దం చెవుల్లో గుయ్యమంటూ వినబడుతోంది. దవడ బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకుని, కట్టుకథలు నేను నమ్మను నందిత అన్నాడు అభినవ్. అరియానాకు నిస్సహాయంగా అనిపించింది. అభినవ్ని ఎలా ఒప్పించాలో తెలియలేదు. అప్పుడు నువ్వు బాగా చిన్నపిల్లవాడివి, పైగా షాక్లో ఉన్నావు. అందుకే నీ బ్రెయిన్లో రాంగ్గా రిజిస్టర్ అయి ఉంటుందబి. నువ్వు లోకేష్ అంకులు ఒకే కారులో ఉన్నారు. సంజయ్ అంకుల్ కారు కంటే మీరు బాగా వెనక ఉండడం వల్ల సేఫ్గా బయటపడ్డారు. నువ్వు కూడా మీ నాన్నతో ఉంటే ఇవాళ బ్రతికుండేవాడివి కాదు అంటూ చిన్న పాజ్ తీసుకున్న అరియానా, ఇదంతా నేను చిన్నప్పటినుంచి వింటున్న మ్యాటర్, ఇందులో అబద్ధం ఉండే అవకాశం లేదు అంది. అభినవ్ కోపం అదుపు తప్పింది. అబద్ధం, అంతా పచ్చి అబద్ధం. మా నాన్నని హత్య చేశారు, ఆయన యాక్సిడెంట్లో చావలేదు అని గట్టిగా అరిచాడు. అరియానా ఏదో చెప్పడానికి ట్రై చేయడంతో will you please stop it అని గట్టిగా అరిచాడు. అరియానా ఉలిక్కిపడి అభి అని కంగారుగా అంది. అభినవ్ ఏమీ మాట్లాడకపోవడంతో అరియానా మాట్లాడుతూ, అది హత్య అని నువ్వెలా కన్ఫర్మ్ చేస్తావు? ఆయన కారు బ్లాస్ట్ అయింది, ఆయన శరీరం మంటల్లో పూర్తిగా కాలిపోయింది అని ఆవేశంగా చెప్పింది. నా కళ్ల ముందే మా నాన్నని చంపేశారు నందిత. ఆయన బాడీలో బుల్లెట్ దిగి రక్తంతో తడిచిపోవడం నేను చూశాను. ఆయన ప్రాణాలు వదిలి నేల మీద పడిపోవడం నేను నా కళ్లారా చూస్తూనే ఉన్నాను. నా స్పృహ తప్పే వరకు ఆ దారుణాన్ని నేను చూశాను అని కసిగా అన్నాడు అభినవ్. అలా అయితే మీ నాన్నను చంపిన మనిషిని నువ్వు చూశావా? అతనెవరో చెప్పు అని ఒత్తిడి చేసింది అరియానా. అభినవ్కి ఏం చెప్పాలో తోచలేదు. రాణా మీద వాళ్ళందరికీ చాలా నమ్మకం ఉంది. తను ఒక్కడే అతనికి వ్యతిరేకంగా మాట్లాడితే లాభం ఉండదు. పైగా టైగర్ గ్రూప్లో చీలికలు రావడం మొదలవుతుంది. ఆల్రెడీ గ్రూప్లో రహస్యంగా పనిచేస్తున్న కోవట్ని పట్టుకునే వరకు ఇది బయటికి రాకూడదు. అంతేకాకుండా టీంని నడిపిస్తున్న మనోజ్ మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది అనుకున్నాడు. అందుకే ఆ విషయం తనకు మనోజ్కి తప్ప ఎవ్వరికీ తెలియకూడదు అని గట్టిగా అనుకున్నాడు. మాట్లాడవేంటబి? హంతకుడు ఎలా ఉన్నాడు? అతని ఏజ్ ఎంత? హైట్ ఎంత అని అరియానా అడగడంతో, నో, అతను నాకు ఆపోజిట్ డైరెక్షన్లో దూరంగా ఉన్నాడు. అతని మొహం నేను సరిగ్గా చూడలేదు. కానీ అతను నన్ను కూడా చంపాలని చూశాడు అని చెప్పాడు అభినవ్. అతని మాటల మీద నమ్మకం ఉన్నా చిన్నప్పట్నుంచి ఆమె విన్నదే నిజమనే మొండి విశ్వాసంతో, Okay Abhi, Sanjay uncle death mystery త్వరలోనే విడిపోతుంది అని నాకు నమ్మకం ఉంది. అయినా అది సీనియర్స్ చూసుకుంటారు. మనం ఆ కోవట్ని పట్టుకునే పని చూడాలి అంది అరియానా. దాంతో అభినవ్కి కూడా కొంచెం ఊరట లభించింది. ఎస్, నాకు కూడా అదే అనిపించింది. కోవర్టు వయసెంతుంటుందో నీకు ఐడియా ఉందా నందిత? ఒకవేళ బాగా ఏజ్డ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా గ్రూప్లో జరిగిన పాత ఇన్సిడెంట్సు, యాక్సిడెంట్స్ గురించి ఐడియా ఉండే ఉంటుంది అన్నాడు.
ఆ విషయం నాకు ఐడియా లేదబ్బి, వాడెవడైనా సరే మన ఫోకస్ నుంచి తప్పించుకోలేడు అని మాట ఇచ్చిన అరియానా, అసలు నీకు నేను కాల్ చేసిన మ్యాటరు వేరే ఉంది, నీ ఆవేశం నన్ను కూడా డైవర్ట్ చేసింది అని మొహమాటం లేకుండా చెప్పింది. దాంతో అభినవ్, ఇంతకీ ఎందుకు కాల్ చేశావు అని కుతూహలంగా అడిగాడు. చిన్నప్పుడు నువ్వు ఒక కోరిక కోరేవాడివి గుర్తుందా? ఒక మ్యాగజైన్లో ఒక ఫోటో చూసి నాకది కావాలి, పెద్దయ్యాక ఎలా అయినా సాధిస్తాను అని నాతో అనేవాడివి గుర్తుందా అని అడిగింది అరియానా. తండ్రి మూడ్ నుంచి బయటపడిన అభినవ్ మళ్లీ గతంలోకి వెళ్ళిపోయాడు. ఒక్క క్షణం ఆలోచించి, యా, అర్మానీ బ్రాండ్ వాచెస్ ఒక ఇంటర్నేషనల్ మ్యాగజైన్లో యాడ్ చూసి నేను చాలా ఇష్టపడ్డాను. పెద్దయ్యాక నేను అదే కొనుక్కుంటాననేవాణ్ణి. అవి చిన్నపిల్లల సైజులో దొరకవు కాబట్టి పెద్దయ్యే వరకు వెయిట్ చేయాలని దిగులు పడ్డాను అని నవ్వాడు. అతను కరెక్ట్గా గెస్ చేయడంతో అరియానా కూడా నవ్వేసి, ఎస్, వెరీ రేర్ జెమ్ స్టోన్స్తో తయారైన వాచెస్ అవి అంటూ ఒక్క క్షణం ఆగి, అవిప్పుడు ఇటలీలో కనిపించాయి. నీకు నచ్చిన మోడలు నాకు బాగా గుర్తుంది. ఆ మోడల్ ఇక్కడ దొరికింది అని హుషారుగా చెప్పింది. దాంతో అభినవ్కి బాగా సంతోషంగా అనిపించింది. సూపర్ న్యూస్ చెప్పావు, ప్లీజ్ నా కోసం ఒకటి తీసుకో, నువ్వు ఇండియా రాగానే నేను పే చేస్తాను అని ఆశగా అడిగాడు. అంత డ్రామా అవసరం లేదు మిస్టర్, ఆల్రెడీ నీ కోసం ఒకటి తీసుకొని ఇండియా పంపించేశాను. మన యాక్సెసరీస్ షోరూమ్కి ఆల్రెడీ డెలివరీ అయింది. నువ్వు ఇవాళే వెళ్ళి కలెక్ట్ చేసుకో. నువ్వు వస్తున్నావు అని మేనేజర్కి కాల్ చేసి చెప్తాను అంది అరియానా. ఓకే డన్ అని అభినవ్ చెప్పగానే, యాక్చువల్గా నిన్ను సర్ప్రైజ్ చేయాలనుకున్నాను. నువ్వు తిరిగి టీంలోకి వచ్చినందుకు, టైగర్గా బాధ్యతలు తీసుకున్నందుకు నీకు welcome gift ఇది అని చెప్పింది అరియానా. ఆమె చెప్పింది విన్నాక అభినవ్ మనసులో అంతా బావుంది, మరి అరియానా బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలో నేను అనే ఆలోచన మొదలైంది. ఈలోగా have a nice day, మళ్ళీ మాట్లాడుకుందాం, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది అరియానా. వెంటనే ఫోన్ స్క్రీన్ వైపు చూసిన అభినవ్ ఆమెతో దాదాపుగా పావుగంట మాట్లాడినట్టు గమనించాడు. వామ్మో, ఈ మీరా ఏం చేస్తుందో, వాష్రూంలోకి పోయినవాడు ఇంకా బయటికి రాలేదు అనుకుంటూ ఉందేమో అనుకుంటూ ఫ్లష్ నొక్కి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకొచ్చాడు. వెంటనే అతని ఫోన్ మళ్లీ రింగ్ అయింది. ఈసారి మనోజ్ కాల్ చేశాడు. రేయ్, నన్ను వాష్రూమ్కి అంకితం చేస్తారా ఏంటి అని తిట్టుకుంటూ మళ్లీ లోపలికి వెళ్లి డోర్ క్లోజ్ చేసి కాల్ లిఫ్ట్ చేశాడు. హలో టైగర్ అని మనోజ్ మాట్లాడగానే, దేవా సంగతి ఏం చేశావు మనోజ్ అని టైగర్ వాయిస్లో సూటిగా ప్రశ్నించాడు అభినవ్. అతని గంభీరమైన గొంతు వినగానే మనోజ్ అలర్ట్ అయిపోయాడు. మనం ముందుగా ప్లాన్ చేసినట్టే అతన్ని కార్నర్ చేశాను. బిడ్డ గింగిరాలు తిరిగిపోయాడు. నేను కావాలనే లిటిగేషన్ పెడుతున్నానని వాడి డౌటు. వాడికి టైగర్కి మధ్య నేనేదో గొడవ పెట్టాను అని అఘోరిస్తున్నాడు. టైగర్తో ఓసారి మాట్లాడాలని నాకు మెసేజ్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నాడు అని చెప్పాడు మనోజ్.
అభినవ్ గట్టిగా నవ్వేసి, టైగర్ దెబ్బ ఎలా ఉంటుందో ఇప్పుడు వాడికి తెలుసుంటుంది. నిజంగానే టైగర్తో మాట్లాడాలని వాడికి ఆశగా ఉందా అని అడిగాడు. ఎస్, కానీ నేను ఇంకా వాడికి నెంబర్ ఇవ్వలేదు. నిన్నొక మాట అడుగుదామని ఆగాను. ఏం చేయమంటావు అని అడిగాడు మనోజ్. దేవాతో మాట్లాడాలా వద్దా అని ఒక్క క్షణం ఆలోచించిన అభినవ్, సరే వాడి సరదా మనమెందుకు కాదనాలి, నెంబరివ్వు అని చెప్పి కాల్ కట్ చేసి నవ్వుకుంటూ వాష్రూమ్ నుంచి బయటకొచ్చాడు అభినవ్. టైగర్తో దేవా ఏం మాట్లాడాలనుకున్నాడు? టైగర్ అభినవ్ ఒక్కరే అనే విషయం దేవా కనిపెడతాడా? మీరా పరిస్థితి ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.